చేసిండ్రు. ప్రగతి భవన్ గుల్చి ప్రజాభవన్ ఏర్పాటు చేసిండ్రు. ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసిండ్రు. పదకొండు వేల పోస్టులతో మెగా డిఎస్సి పెడుతుండ్రు. కులగణన చేస్తుండ్రు. కులాల వారిగా పదిహేడు కార్పొరేషన్లు పెట్టిండ్రు. లక్షకు పైగా ధరణి సమస్యలు పరిష్కరించిండ్రు. ఒకటో తారీఖుని జీతాలు, ఆర్టీసీ ఉద్యోగులకు ఇరవై ఒక్క శాతం ఫిట్మెంట్, గద్దర్ జయంతి సంబరాలు, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, యాభై ఎనిమిది వేల కోట్లతో మూసి ప్రక్షాళన, పాత బస్తీకి మెట్రో, పంట బీమా పునరుద్ధరణ, నలభై వేల కోట్ల పెట్టుబడులు, regional ring road, Narayanpet Kodangal lift irrigation project, Gulf కార్మికులకు ఐదు లక్షల ప్రమాద బీమా, mega master plan two thousand fifty. ఏ తోడు దొంగల్లారా, ఏమన్నారు ఇందాక? రుణమాఫీ చేయలేదా? పంద్రా ఆగస్టుకి దేశమంతా స్వతంత్ర సంబరాలు జరుపుకుంటే మా తెలంగాణలో రుణమాఫీ సంబరాలు జరుగుతాయి, గుర్తుంచుకోండి. తెలంగాణలో మార్పు మొదలైంది.
ఈవీఎం మిషన్లో మూడవ నంబర్ చేతి గుర్తు మీద మీ అమూల్యమైన ఓటును వేసి సురేష్ షెట్కార్ గారిని భారీ మెజారిటీతో గెలిపించండి.